తెలుగు సంవత్సరాల పేర్లు. తెలుగువారి సాంప్రదాయం ప్రకారం అరవై సంవత్సరాలు ఉంటాయి. ప్రతి ఒక్క సంవత్సరానికి ఒక పేరు ఉంటుంది. ఈ సంవత్సరాలు తెలుగు పంచాంగంని అనుసరించి ఉంటాయి. ప్రతి అరవై ఏళ్లకు ఒకసారి సంవత్సరం మళ్ళీ తిరిగి వస్తుంది. ప్రతి ఏటా ఉగాది రోజున కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. అలా చూసుకుంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు పంచాంగం ప్రకారం విశ్వవసు నామ సంవత్సరం ముగిసిన తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో పరాభవ నామ సంవత్సరం ప్రారంభమవుతుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వచ్చిన విశ్వవాసు నామ సంవత్సరం తిరిగి రెండు వేల ఎనభై ఐదవ సంవత్సరంలో వస్తుంది. తెలుగు సంవత్సరాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి ప్రభవ పద్దెనిమిది వందల అరవై ఏడు, పంతొమ్మిది వందల ఇరవై ఏడు, పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరాలలో వచ్చింది. తిరిగి రెండు వేల నలభై ఏడవ సంవత్సరంలో వస్తుంది. విభవ పద్దెనిమిది వందల అరవై ఎనిమిది, పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరాలలో వచ్చింది. తిరిగి రెండు వేల నలభై ఎనిమిదవ సంవత్సరంలో వస్తుంది. శుక్ల పద్దెనిమిది వందల అరవై తొమ్మిది, పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సంవత్సరంలో వచ్చింది. తిరిగి రెండు వేల నలభై తొమ్మిదవ సంవత్సరంలో వస్తుంది. ప్రమోద్యూత పద్దెనిమిది వందల డెబ్బై, పంతొమ్మిది వందల ముప్పై, పంతొమ్మిది వందల తొంభై సంవత్సరాలలో వచ్చింది. తిరిగి రెండు వేల యాభైవ సంవత్సరంలో వస్తుంది. ప్రజోత్పత్తి పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి, పంతొమ్మిది వందల ముప్పై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై ఒకటి సంవత్సరాలలో వచ్చింది. తిరిగి రెండు వేల యాభై ఒకటవ సంవత్సరంలో వస్తుంది. అంగీరస పద్దెనిమిది వందల డెబ్బై రెండు, పంతొమ్మిది వందల ముప్పై రెండు, పంతొమ్మిది వందల తొంభై రెండు సంవత్సరాలలో వచ్చింది. తిరిగి రెండు వేల యాభై రెండవ సంవత్సరంలో వస్తుంది. శ్రీముఖ పద్దెనిమిది వందల డెబ్భై మూడు, పంతొమ్మిది వందల ముప్పై మూడు, పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలో వచ్చింది. తిరిగి రెండు వేల యాభై మూడవ సంవత్సరంలో వస్తుంది. భావ పద్దెనిమిది వందల డెబ్భై నాలుగు, పంతొమ్మిది వందల ముప్పై నాలుగు, పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరాలలో వచ్చింది. తిరిగి రెండు వేల యాభై నాలుగవ సంవత్సరంలో వస్తుంది. యువ పద్దెనిమిది వందల డెబ్భై ఐదు, పంతొమ్మిది వందల ముప్పై ఐదు, పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరాలలో వచ్చింది. తిరిగి రెండు వేల యాభై ఐదవ సంవత్సరంలో వస్తుంది. ధాత పద్దెనిమిది వందల డెబ్భై ఆరు, పంతొమ్మిది వందల ముప్పై ఆరు, పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరాలలో వచ్చింది. తిరిగి రెండు వేల యాభై ఆరవ సంవత్సరంలో వస్తుంది. ఈశ్వర పద్దెనిమిది వందల డెబ్బై ఏడు, పంతొమ్మిది వందల ముప్పై ఏడు, పంతొమ్మిది వందల తొంభై ఏడు సంవత్సరాలలో వచ్చింది. తిరిగి రెండు వేల యాభై ఏడవ సంవత్సరంలో వస్తుంది. బహుధాన్య పద్దెనిమిది వందల డెబ్భై ఎనిమిది, పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరాలలో వచ్చింది.
తిరిగి రెండు వేల యాభై ఎనిమిదవ సంవత్సరంలో వస్తుంది. ప్రమాది పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది, పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వచ్చింది. తిరిగి రెండు వేల యాభై తొమ్మిదవ సంవత్సరంలో వస్తుంది. విక్రమ పద్దెనిమిది వందల ఎనభై, పంతొమ్మిది వందల నలభై, రెండు వేల సంవత్సరాలలో వచ్చింది. తిరిగి రెండు వేల అరవైవ సంవత్సరంలో వస్తుంది. వృష పద్దెనిమిది వందల ఎనభై ఒకటి, పంతొమ్మిది వందల నలభై ఒకటి, రెండు వేల ఒకటో సంవత్సరంలో వచ్చింది. తిరిగి రెండు వేల అరవై ఒకటో సంవత్సరంలో వస్తుంది. చిత్రభాను పద్దెనిమిది వందల ఎనభై రెండు, పంతొమ్మిది వందల నలభై రెండు, రెండు వేల రెండు సంవత్సరాలలో వచ్చింది. తిరిగి రెండు వేల అరవై రెండవ సంవత్సరంలో వస్తుంది. స్వభాను పద్దెనిమిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల నలభై మూడు, రెండు వేల మూడవ సంవత్సరాలలో వచ్చింది. తిరిగి రెండు వేల అరవై మూడవ సంవత్సరంలో వస్తుంది. తారణ పద్దెనిమిది వందల ఎనభై నాలుగు, పంతొమ్మిది వందల నలభై నాలుగు, రెండు వేల నాలుగు సంవత్సరాలలో వచ్చింది. తిరిగి రెండు వేల అరవై నాలుగవ సంవత్సరంలో వస్తుంది. పార్థివ పద్దెనిమిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల నలభై ఐదు, రెండు వేల ఐదు సంవత్సరాలలో వచ్చింది. తిరిగి రెండు వేల అరవై ఐదవ సంవత్సరంలో వస్తుంది. వ్యయ పద్దెనిమిది వందల ఎనభై ఆరు, పంతొమ్మిది వందల నలభై ఆరు, రెండు వేల ఆరో సంవత్సరాలలో వచ్చింది. తిరిగి రెండు వేల అరవై ఆరవ సంవత్సరంలో వస్తుంది. సర్వజిత్తు పద్దెనిమిది వందల ఎనభై ఏడు, పంతొమ్మిది వందల నలభై ఏడు, రెండు వేల ఏడు సంవత్సరాలలో వచ్చింది. తిరిగి రెండు వేల అరవై ఏడవ సంవత్సరంలో వస్తుంది. సర్వధారి పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, రెండు వేల ఎనిమిది సంవత్సరాలలో వచ్చింది. తిరిగి రెండు వేల అరవై ఎనిమిదవ సంవత్సరంలో వస్తుంది. విరోధి పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది, పంతొమ్మిది వందల నలభై తొమ్మిది, రెండు వేల తొమ్మిది సంవత్సరాలలో వచ్చింది. తిరిగి రెండు వేల అరవై తొమ్మిదవ సంవత్సరంలో వస్తుంది. వికృతి పద్దెనిమిది వందల తొంభై, పంతొమ్మిది వందల యాభై, రెండు వేల పది సంవత్సరాలలో వచ్చింది. తిరిగి రెండు వేల డెబ్భైవ సంవత్సరంలో వస్తుంది. ఖర పద్దెనిమిది వందల తొంభై ఒకటి, పంతొమ్మిది వందల యాభై ఒకటి, రెండు వేల పదకొండు సంవత్సరాలలో వచ్చింది. తిరిగి రెండు వేల డెబ్భై ఒకటో సంవత్సరంలో వస్తుంది. నందన పద్దెనిమిది వందల తొంభై రెండు, పంతొమ్మిది వందల యాభై రెండు, రెండు వేల పన్నెండు సంవత్సరాలలో వచ్చింది. తిరిగి రెండు వేల డెబ్భై రెండవ సంవత్సరంలో వస్తుంది. విజయ పద్దెనిమిది వందల తొంభై మూడు, పంతొమ్మిది వందల యాభై మూడు, రెండు వేల పదమూడు సంవత్సరాలలో వచ్చింది. తిరిగి రెండు వేల డెబ్భై మూడవ సంవత్సరంలో వస్తుంది. జయ పద్దెనిమిది వందల తొంభై నాలుగు, పంతొమ్మిది వందల యాభై నాలుగు, రెండు వేల పద్నాలుగవ సంవత్సరాలలో వచ్చింది. తిరిగి రెండు వేల డెబ్భై నాలుగవ సంవత్సరంలో వస్తుంది. మన్మథ పద్దెనిమిది వందల తొంభై ఐదు, పంతొమ్మిది వందల యాభై ఐదు, రెండు వేల పదహైదు సంవత్సరాలలో వచ్చింది. తిరిగి రెండు వేల డెబ్భై ఐదవ సంవత్సరంలో వస్తుంది. దుర్ముఖి పద్దెనిమిది వందల తొంభై ఆరు, పంతొమ్మిది వందల యాభై ఆరు, రెండు వేల పదహారు సంవత్సరాలలో వచ్చింది. తిరిగి రెండు వేల డెబ్బై ఆరవ సంవత్సరంలో వస్తుంది.
హేవళంబి పద్దెనిమిది వందల తొంభై ఏడు, పంతొమ్మిది వందల యాభై ఏడు, రెండు వేల పదిహేడులో వచ్చింది. తిరిగి రెండు వేల డెబ్బై ఏడులో వస్తుంది. విళంబి పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది, పంతొమ్మిది వందల యాభై ఎనిమిది, రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది. తిరిగి రెండు వేల డెబ్భై ఎనిమిదిలో వస్తుంది. వికారి పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది, పంతొమ్మిది వందల యాభై తొమ్మిది, రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది. తిరిగి రెండు వేల డెబ్బై తొమ్మిదిలో వస్తుంది. శార్వరి పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల అరవై రెండు వేల ఇరవైలో వచ్చింది. తిరిగి రెండు వేల ఎనభైలో వస్తుంది. ప్లవ పంతొమ్మిది వందల ఒకటి, పంతొమ్మిది వందల అరవై రెండు, రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చింది. తిరిగి రెండు వేల ఎనభై ఒకటో సంవత్సరంలో వస్తుంది. శుభకృతు పంతొమ్మిది వందల రెండు, పంతొమ్మిది వందల అరవై రెండు, రెండు వేల ఇరవై రెండులో వచ్చింది. తిరిగి రెండు వేల ఎనభై రెండులో వస్తుంది. శోభకృతు పంతొమ్మిది వందల మూడు, పంతొమ్మిది వందల అరవై మూడు, రెండు వేల ఇరవై మూడులో వచ్చింది. తిరిగి రెండు వేల ఎనభై మూడులో వస్తుంది. క్రోధి పంతొమ్మిది వందల నాలుగు, పంతొమ్మిది వందల అరవై నాలుగు, రెండు వేల ఇరవై నాలుగులో వచ్చింది. తిరిగి రెండు వేల ఎనభై నాలుగులో వస్తుంది. విశ్వావసు పంతొమ్మిది వందల ఐదు, పంతొమ్మిది వందల అరవై ఐదు, రెండు వేల ఇరవై ఐదులో వచ్చింది. తిరిగి రెండు వేల ఎనభై ఐదులో వస్తుంది. పరాభవ పంతొమ్మిది వందల ఆరు, పంతొమ్మిది వందల అరవై ఆరులో వచ్చింది. తిరిగి రెండు వేల ఇరవై ఆరు, రెండు వేల ఎనభై ఆరులో వస్తుంది. ప్లవంగ పంతొమ్మిది వందల ఏడు, పంతొమ్మిది వందల అరవై ఏడులో వచ్చింది. తిరిగి రెండు వేల ఇరవై ఏడు, రెండు వేల ఎనభై ఏడులో వస్తుంది. కీలక పంతొమ్మిది వందల ఎనిమిది, పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో వచ్చింది. తిరిగి రెండు వేల ఇరవై ఎనిమిది, రెండు వేల ఎనభై ఎనిమిదిలో వస్తుంది. సౌమ్య పంతొమ్మిది వందల తొమ్మిది, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో వచ్చింది. తిరిగి రెండు వేల ఇరవై తొమ్మిది, రెండు వేల ఎనభై తొమ్మిదిలో వస్తుంది. సాధారణ పంతొమ్మిది వందల పది, పంతొమ్మిది వందల డెబ్భైలో వచ్చింది. తిరిగి రెండు వేల ముప్పై, రెండు వేల తొంభైలో వస్తుంది. విరోధీకృతు పంతొమ్మిది వందల పదకొండు, పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో వచ్చింది. తిరిగి రెండు వేల ముప్పై ఒకటి, రెండు వేల తొంభై ఒకటిలో వస్తుంది. పరిధావి పంతొమ్మిది వందల పన్నెండు, పంతొమ్మిది వందల డెబ్భై రెండులో వచ్చింది. తిరిగి రెండు వేల ముప్పై రెండు, రెండు వేల తొంభై రెండులో వస్తుంది. ప్రమాదీచ పంతొమ్మిది వందల పదమూడు, పంతొమ్మిది వందల డెబ్భై మూడులో వచ్చింది. తిరిగి రెండు వేల ముప్పై మూడు, రెండు వేల తొంభై మూడులో వస్తుంది. ఆనంద పంతొమ్మిది వందల పద్నాలుగు, పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో వచ్చింది. తిరిగి రెండు వేల ముప్పై నాలుగు, రెండు వేల తొంభై నాలుగులో వస్తుంది. రాక్షస పంతొమ్మిది వందల పదహైదు పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో వచ్చింది. తిరిగి రెండు వేల ముప్పై ఐదు రెండు వేల తొంభై ఐదులో వస్తుంది. నల పంతొమ్మిది వందల పదహారు పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో వచ్చింది. తిరిగి రెండు వేల ముప్పై ఆరు రెండు వేల తొంభై ఆరులో వస్తుంది. పింగళ పంతొమ్మిది వందల పదిహేడు పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో వచ్చింది. తిరిగి రెండు వేల ముప్పై ఏడు రెండు వేల తొంభై ఏడులో వస్తుంది. కాళయుక్తి పంతొమ్మిది వందల పద్దెనిమిది పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో వచ్చింది. తిరిగి రెండు వేల ముప్పై ఎనిమిది రెండు వేల తొంభై ఎనిమిదిలో వస్తుంది. సిద్ధార్థి పంతొమ్మిది వందల పంతొమ్మిది పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో వచ్చింది. తిరిగి రెండు వేల ముప్పై తొమ్మిది రెండు వేల తొంభై తొమ్మిదిలో వస్తుంది. రౌద్రి పంతొమ్మిది వందల ఇరవై పంతొమ్మిది వందల ఎనభైలో వచ్చింది. తిరిగి రెండు వేల నలభై రెండు వేల నూరులో వస్తుంది. దుర్ముతి పంతొమ్మిది వందల ఇరవై ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో వచ్చింది. తిరిగి రెండు వేల నలభై ఒకటి రెండు వేల నూట ఒకటిలో వస్తుంది. దుందుభి పంతొమ్మిది వందల ఇరవై రెండు పంతొమ్మిది వందల ఎనభై రెండులో వచ్చింది. తిరిగి రెండు వేల నలభై రెండు రెండు వేల నూట రెండులో వస్తుంది. రుధిరోద్గారి పంతొమ్మిది వందల ఇరవై మూడు పంతొమ్మిది వందల ఎనభై మూడులో వచ్చింది. తిరిగి రెండు వేల నలభై మూడు రెండు వేల నూట మూడులో వస్తుంది. రక్తాక్షి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వచ్చింది. తిరిగి రెండు వేల నలభై నాలుగు రెండు వేల నూట నాలుగులో వస్తుంది. క్రోధన పంతొమ్మిది వందల ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వచ్చింది. తిరిగి రెండు వేల నలభై ఐదు రెండు వేల నూట ఐదులో వస్తుంది. అక్షయ పంతొమ్మిది వందల ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వచ్చింది. తిరిగి రెండు వేల నలభై ఆరు రెండు వేల నూట ఆరులో వస్తుంది. మీరు ఏ ఉగాది సంవత్సరమున పుట్టారు? ఎన్ని ఉగాది సంవత్సరాలు చూశారు? ఒకే సంవత్సరాన్ని రెండుసార్లు చూసిన అదృష్టవంతులు ఎవరో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సహనంతో వీడియోను వీక్షించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.